Hi friends, welcome to my channel. ఇక కౌశికి అయితే జేడీకి అయితే కాల్ చేస్తుంది. ఇక కాల్ చేసి జేడీ లిఫ్ట్ చేయట్లేదని వెయిట్ చేస్తూ ఉంటుంది. మరో పక్కన జగదాత్రి అయితే అనుకుంటూ ఉంటుంది, ఏంటి వదిన నాకు కాల్ చేస్తుంది అని ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. ఇక కౌశికి వాళ్ళ ఇంట్లో టీవీ అయితే ఆన్లో ఉండి న్యూస్ అయితే చూస్తూ ఉంటారు. ఇక కౌశికి అలా మాట్లాడుతూ అంటూ ఉంటుంది, ఏం లేదు జేడి, మీరు మొన్న నాకు హెల్ప్ చేశారు కదా, నా భర్త సురేష్ని కాపాడి సేవ్ చేశారు కదా, అందుకని మీకు thanks చెప్దామని నేను కాల్ చేశాను అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక అలా చెప్తూ ఉండగానే సడన్గా కౌశికి అయితే షాక్గా అలా చూస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో టీవీలో వచ్చే న్యూస్ సేమ్ జేడీ ఫోన్లో కూడా వినిపిస్తుంది. అదేంటి ఇక్కడ ఉన్న సేమ్ టీవీ సౌండే జేడీ ఫోన్లో ఎలా వినిపిస్తుంది అని అలా మాట్లాడుతూ ముందుకి వెళ్తూ ఉంటుంది. మరో పక్కన జేడీ అయితే అంటూ ఉంటుంది, ఏం పర్వాలేదండి, మీరు పని కట్టుకుని ఫోన్ చేయని అవసరం లేదు, ప్రమాదంలో ఉన్న వారిని కాపాడడమే మా బాధ్యత, మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మొహమాట పడకుండా మాకు చెప్పండి, మీరు ఇన్నిసార్లు thanks చెప్తుంటే నాకు ఏదోలా అనిపిస్తుంది, మరేం పర్వాలేదు అండి అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక జగదాత్రితో ఫోన్ మాట్లాడుతూనే కౌశికి అయితే అనుమానం వచ్చి జగదాత్రి వెనకాల కంట నడుచుకుంటూ స్లోగా అయితే వచ్చి అలా నుంచుని ఉంటుంది. ఇక అలా నుంచుని ఉండి ఒక్కసారిగా దగ్గరికి వెళ్ళిపోయి జగదాత్రి అని అయితే చెయ్యి వేస్తుంది మీద. అలా చెయ్యి వేయగానే ఒక్కసారిగా జగదాత్రి అయితే ఏంటి వదినకి నేనే జేడినని తెలిసిపోయిందా, ఇప్పుడు ఎలా అని ఒక్కసారిగా టెన్షన్ పడుతూ వెనక్కి తిరుగుతూ ఉంటుంది. మరి నిజంగానే తెలిసిపోయిందా లేదా, జగదాత్రి ఏమైనా మేనేజ్ చేస్తుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్.